హాయ్, బాగున్నారా? ఇది వీడియో నిన్నటిదండి. ఈరోజు రెసిపీ చపాతీ అండి డిన్నర్లోకి. అదే నిన్న మనం చేపల పులుసు తయారు చేసుకున్నాం కదా, అదే కూరనే నైట్ చపాతీలోకి బాగుంటుంది. ముందుగా మనం చపాతీ పిండిని మెత్తగా ఉండల్లా చేసుకొని చిన్న చిన్న ఉండలు తయారు చేసి మెత్తగా చపాతీలాగా రౌండ్గా చేసుకొని ఒక్కొక్క చపాతీని పళ్ళెం మీద వేసి అటుపక్క ఇటుపక్క నూనె రాసుకొని కాల్చుకొని తీసుకొని ఒక ప్లేట్ నిండా తీసుకున్న తర్వాత, అంటే ఈ ప్రాసెస్ అంతా అందరికీ తెలిసిందే, చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. అలా చేసిన తర్వాత మనం చేపల పులుసుని ఒక 3 చపాతీలు గిన్నెలో తీసుకొని చేపల పులుసు వేసుకొని అలా చపాతీని తుంపుకొని ఒక 2 ముక్కలు చపాతీలోకి తీసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో తెలియదు, కాకపోతే మేము తింటూ ఉంటాం కాబట్టి వీడియో మీకు చూపిద్దామని తీశాను. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా 1-2 తింటాం అనుకున్న కూడా 4-5 తినొచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.